హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. మరి మీరు చూస్తున్నటువంటి ఈ వీడియోలోని శివైక్యం చెందిన మరి కిలారి జాతి ఎద్దునైతే మీరైతే ఈ వీడియోలో చూస్తున్నారు ఫ్రెండ్స్. మరి ధన వీర శూర కర్ణ తేజోప బలంతో ఫ్రెండ్స్, మరి తన భుజబలంతో మరి గిరక బండ్లలో కానివ్వండి, అలాగే బండలాగుడు బల ప్రదర్శనలో కానివ్వండి, మరియు సేదెపు పనుల్లో కానివ్వండి, మరి ఎంతో మంచి పేరు ప్రఖ్యాత సంపాదించుకున్న ఎద్దు ఫ్రెండ్స్. మరి అయితే ఈ వీడియోలో చూస్తున్నారు. మరి దురదృష్టవశాత్తు మరి అనారోగ్యంతో మృతి చెందినట్లు మనకు రైతులైతే తెలియచేయడం అయితే జరిగింది. మరి అలానే ఎద్దు లొకేషన్ వచ్చేసి అనంతపురం జిల్లా పెద్ద ఓడుగురు గ్రామం చెందినటువంటి మరి కిలారి జాతి పశుపోషకులైనటువంటి రైతు రవీంద్రనాథ్ రెడ్డి గారి మరి కిలారి దూడ ఫ్రెండ్స్. మరి ఇదైతే మరి ఎద్దు ఆత్మకు శాంతి చేకూరాలని ప్రతి ఒక్కరూ కోరుకుందాం ఫ్రెండ్స్. మరి ఇదైతే చాలా బాధాకరమైన విషయం అని తెలియజేస్తూ thanks for watching friends. మరి ఇలాంటి విషయాలు రైతన్నలు చాలా అంటే చాలా అప్రమత్తంగా ఉండాలని తెలియజేస్తూ మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. మరి.